సరస్వతి, కొత్త పొయ్యి వేసిన చూడు నేను, నువ్వు లేనప్పుడు మొన్న వంటలు అయిపోయి పోయినావు కదా, అప్పుడు వేసిన చూడు పొయ్యి బాగుందా?
ఆ అత్తమ్మ. అవునత్తమ్మ అసలు ఆ అసలు చాలా ముద్దుగుంది అత్తమ్మ. ఊగా రాళ్ళు పెడితే గలీజ్గా కనిపిస్తుంది.
ఊకే అవును
అసలు ఈ పొయ్యి చూడు ఎంత అందంగా ఉంది, ఎంత ముద్దుగా ఉంది అసలుకి.
మరే అసలు అలికి ముగ్గు కర్ర వేసుకొని అమ్మ వండుకుంటే లచ్చిందేవి పొయ్యి ఎన్ ఉంది, ముగ్గు కూడా ఉంది.
అవును. ఆ ముగ్గు ఎక్కడ పెట్టినావు అత్తమ్మ? ఆ
కానీ నువ్వేమో చేస్తున్నావాడా?
నేను ఇప్పుడు అక్కడ వంట చేసినాం కదా మటన్, ఆడ ఎండ వస్తుందని ఇడికొచ్చినావు, కొత్త పొయ్యి మీద చేస్తున్నావు.
అవును అవును అవును.
ఇప్పుడు అది వండినావు, మటన్ వండినావు కాబట్టి మేము కానీ తిన్న సంతోషంగా ఉన్నా. నాటుకోడి ఫీల్ అవుతుంది, అది వండాలి.
ఫీల్ అయితే ఉందా, దాన్ని కూడా ఉందా ఉందా?
పాపం నన్ను ఎందుకు వండట్లేవు అని అడుగుతుంది. దాన్ని వండించుకోవడానికి ఈ రెండు పొయ్యిలు మంచిగా పెట్టినావు అత్తమ్మ పొయ్యిది.
అసలు పొయ్యి లేకుంటే నాకైతే ఎట్లనో అనిపిస్తుంది సరస్వతి. పొయ్యి మీద ఉంటే ఎంత బాగుంటుంది.
సం అవును,
కొత్త పొయ్యి, కొత్త సంక్రాంతి, కొత్త ఒడ్లు.
కొత్త సంక్రాంతికి కొత్త అల్లుడు వచ్చినట్టు ఇప్పుడు నువ్వు కొత్తగా నాటుకోడి కోసి, మీరు పాతగా అప్పుడు ఎట్లా వండుకుర్రు, మసాలాలు దిట్టగా దట్టి దట్టించి వండుతా అంటారు కదా, అసలు జలుబులు సర్దులు పోతాయి అంటారు కదా అత్తమ్మ.
అవును అవును. సంక్రాంతి జలుబు, సర్ది జలుబు అంతా వదలాలి నీకు.
ఇప్పుడు నువ్వు ఆ నాటుకోడి కూర వండాలి.
సరే వంత.
కోడి పందాలకు పోయిన కోళ్ళని ఇలా కోసుకొని తింటున్నాం మేము. అది కొత్త పొయ్యి మీద
కొత్త కోడళ్ళతో కొత్త అల్లుళ్ళతో
మధ్యలో వారు ఉండద్దామా ప్లీజ్. ఇప్పుడు నువ్వు ఇది అలుకు, నేను కూరకు కావాల్సినన్ని పెట్టేస్తా.
ఇంటింట మా ఇంట్లో వచ్చింది సంక్రాంతి
ఆగనంటుంది పాట, ఏం చేయలేను.
అని కొత్త కొత్తగా ఉంది పొయ్యి, కొత్త కొత్త వంట వండి చూపిస్తాను నీకు.
సరే అత్తమ్మ, నేను కావాల్సినన్ని రెడీ చేసి నువ్వు పొయ్యి అలుకు పెట్టేసి ఇంకా.
సరే, కొత్త పొయ్యి కాబట్టి నెర్రే కొట్టింది సరస్వతి అంతా. మళ్ళసారి మళ్ళసారి అలికితే ఇంకా మంచిగా అయింది. పుట్టమట్టి కదా, మంచిగా అంతా ఇట్లా నెర్రెలు నెర్రెలు వచ్చింది.
హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న చెఫ్ సారు ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ముందుగా అందరికీ భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు. అత్తమ్మ మంచి పొయ్యి అలికినావు, ముగ్గులు పెట్టినావు, ఇప్పుడు నాటుకోడి కూర వండుతున్నావు.
అవును వండుతా.
నేను కూడా నువ్వు రెండు పొయ్యిలు పెట్టినావు, నేను కూడా రెండు వంటలు చేయాలి, నేను ఇంకోటి తీసుకొచ్చాను నేను కాంబినేషన్గా.
ఇంకేం తెచ్చినావు?
చెప్తా అత్తమ్మ, నువ్వు ఫస్ట్ అయితే కూర వండు ఇంకా.
సరే సరే మరి ఇంకో ఫస్ట్ కొబ్బరి కాల్చుకుందాం సరస్వతి. నాటుకోడి అంటేనే కొబ్బరి, కొబ్బరి మసాలాలు ఫుల్లుగా వేయాలి. జలుబులు సర్దులు సంక్రాంతి సర్ది అంతా ఇచ్చుకోవాలి. ఇగో కుడక ఈ మాదిరి కాల్చుకోవాలి. నిప్పుల మీద బాగా నిప్పులు ఉన్నాయి కాబట్టి కాసేపట్లో కాలింది సరస్వతి. ఒక మూడు చెంచాల ధనియాలు, ఒక రెండు దాల్చిన చెక్కలు, ఒక పది లవంగాలు, ఒక ఐదు దా యాలక్కాయలు, పసుపు, ఒక ఇరవై మిరియాలు. ఇవన్నీ మంచిగా పండ్లు వేపుకున్నట్టు వేపుకోవాలి. ఇగో మసాలాలు ఏం పేరు ఎందుకు అనుకుంటున్నావు సరస్వతి? ఈ మసాలాలు వేస్తేనే నాటుకోడి, నాటుకోడి అంటేనే మసాలాలు.
ఫ్లేవర్ వస్తుంది నాటుకోడి.
ఇట్లా మసాలాలన్నీ పెడితేనే దానికి విలువ. నాటుకోడి తినాలరా సర్ది పోద్ది అనేది ఏమిటికి? ఈ మసాలాలన్నీ వేసి వండితేనే మంచి టేస్ట్ వస్తుంది. జలుబులు సర్దులు అన్నీ పోతాయి. సంక్రాంతి ముందర చలి ఎక్కువ, ఈ చలికి సర్దులన్నీ ఇచ్చుకపోవాలా ఇది తింటే.
అవును.
ఈ మాదిరిగా వేపుకోగానే దింపుకుందామే.
సరస్వతి, ఈ చల్లారే వరకు నేను కూర పొయ్యి మీద వేస్తా.
ఉమ్. ఉమ్, సరే అత్తమ్మ.
చల్లారినాక మంచిగా నూరుకుందాం.
ఉమ్.
ఇంకో ఇప్పుడు కూర గిన్నెకు కూడా నేను మట్టి రాసి పెట్టుకున్నా, ఎందుకంటే మంచిగా ఊడుతుంది, మురికి ఊడుతుంది, రుద్దుతుంటే మసి ఊడతలేదు పొయ్యిల మీద.
ఉమ్.
గిన్నె పెట్టుకున్నాక పొయ్యి మీద బాగా వేడైంది. ఇప్పుడు నూనె పోసుకుందాం. నాటుకోడి కాబట్టి కొంచెం నూనె బాగానే ఉండాలి. బాయిలేరు కోడి అయితే నూనె తక్కువైనా పోసుకోవచ్చు. ఒక నాలుగు పావుల నూనె. ఇగో నూనె బాగా వేడి కాగానే ఒక రెండు పచ్చిమిర్చి కోసేసుకోవాలి. ఒక రెండు ఉల్లిగడ్డలు సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ మంచిగా మగ్గినాక ఒక హాఫ్ చెంచా పసుపు వేసిన నేను. ఇగో ఉల్లిగడ్డ ఈ కలర్ రాగానే పసుపు వేసుకున్నాక ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. నాటుకోడి చికెన్ ఇది. ఒక కేజీన్నర కోడి ఇది తీసుకొని మంచిగా కా కోసుకొని మంచిగా కాల్చి కొట్టిండు. చూడండి ముక్క కూడా కాల్చినట్టు ఎట్లా కనపడుతుందో. ఇట్లా కలిపి కొట్టించుకొని మంచిగా తీసుకొని రావాలి. ఇదంతా మంచిగా మగ్గిందాకా మగ్గించుకోవాలి. నాటుకోడి ఉడకటం లేట్ అవుతుంది జర. ఇదంతా ముక్క పట్టించుకొని నూనె కారం ఇంకో ఇట్లా గలబెట్టుకొని కాసేపు మూత వేసుకుందాము. మగ్గుతుంది, నీరంతా వస్తుంది.
ఉమ్.
ఇంకా ఆ లోపల మసాలాలు నూరుకుందాం. సరస్వతి మసాలాలు నూరు.
ఉమ్, సరే అత్తమ్మ. నేను కూడా నీకు ఇంకోటి దీని కాంబినేషన్ చెప్పినా కదా, దీని కాంబినేషన్ అప్పుడు అసలు సంక్రాంతికి ఏం చేసుకుంటారు?
అవునవును,
వడ చేసుకుంటారు.
ఏం చేసుకో, అవును కావద్దు.
అది మిస్ అయితే ఎట్లా? నేను అందుకే నైట్ నువ్వు నిద్రపోయినాక పోసిన, ఉదయం పట్టుకొని వచ్చిన.
అట్లనా?
ఆ.
అయితే ఇప్పుడు చేస్తావా?
ఇప్పుడు నువ్వు చేయాలత్తమ్మ అది.
నువ్వు చేయవా?
నువ్వు నేను వేస్తా కావాలంటే, నువ్వేమో చెయ్యి.
అబ్బో అంతేనా, నాకు తెలియకుండా పోసుకొచ్చినవా?
ఆ. ఆ. అసలు అది లేకపోతే ముగదు కదా, ముగించదు ఇంకా సంక్రాంతి.
సరే సరే, అంత ఆ టేస్టే తక్కువ అయిపోద్ది.
ఆ, అందుకోసమే నాటుకోడి పులుసు. దాన్ని గార అంటారు, వడ అంటారా, ఏదైనా అనుకోవచ్చు, కానీ మినపప్పు తోటి అది.
గారె చేసుకోవచ్చు, వడ చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. సరే అత్తమ్మ, ఇప్పుడు చేద్దాం. ఇది ఫస్ట్ ఇది అంచనా.
దంచు. గడ వడకేమో మెత్తగా పట్టుకోవాలి, గారెకేమో కొంచెం కచ్చపిచ్చ పట్టాలి.
ఉమ్. ఆహా.
అట్లా తీ సరస్వతి చాలు.
నిజాలు అత్తమ్మ.
చాలు.
ఉమ్.
ఇగో ఈ మాదిరిగా నూరుకుంటే చాలు. ఇప్పుడు వట్టి కొబ్బరి నూరాలి. ఇగో వట్టి కొబ్బరి నిప్పులలో కాలిస్తేనే కల బాగుంటుంది రుచి.
ఉమ్.
చూడు ఎంత బాగుందో. ఇప్పుడు మాడింది ఇట్లా గీరేసుకోవాలి ఎప్పుడైనా. ఇగో నేను గీరిన ఇట్లా.
ఫస్ట్ టైం అంటుంది అత్తమ్మ నువ్వు కాల్చి చేస్తున్నావు.
అవును, ఎప్పుడైనా మనం వేపేసేసేది. ఇప్పుడు దీనికి రుచి రావాలంటే కాల్చిన కొబ్బరి అయితేనే రుచి వస్తుంది.
ఆ. ఆహా.
ఇది ఒక టేస్ట్ ఉంటుంది చూడు నువ్వు,
ఆ స్మెల్ కూడా వేరు వస్తుంది కాల్చేసరికి.
మంచిగా ఉంటుంది. ఇట్లా ముక్కలు చేసుకొని వేసి నూరు.
ఉమ్.
ఇంకా సరస్వతి.
ఉమ్.
ఇగో ఇళ్ళనే ఒక చిన్న ఎల్లిపాయ గడ్డ తీసి వేసుకోవాలి. ఇంకో ఇళ్ళనే రెండు మూడు కరివేపాకు రెబ్బలు. ఇగో నూరు పెట్టుకున్న మసాలా పొడి కూడా ఇళ్ళనే.
మొత్తం కలనూరు. ఇగో ఒక రెండు చెంచాల కారం, ఉప్పు తగినంత రుచికి. ఒక క్వార్టర్ ముద్ద పడరు ఇట్లా.
ఇప్పుడు ఇది ముద్ద చేయాలి అత్తమ్మ. ఇది నూరుతుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది అత్తమ్మ. ఇది
వస్తుంది. మసాలాలు అన్నీ ఫ్రెష్గా నూరుకుంటున్నాం కదా, మంచిగా కొబ్బరికాయల వాసన, మసాలా వేంపిన వాసన మంచిగా వస్తుంది.
అత్తమ్మ అన్నీ రోట్లోనే వేసి దంచుతున్నాం, ఇంకా కూరలు ఏమయ్యావా?
కూరలు ఎందుకే ఇంకా కూరలు ఆడితే మొత్తం ఇళ్ళనే ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది మగ్గించుకొని ఈ ముద్దని తీసుకుపోయి అల్లం వేసి ఎసరు పోసుకోవటం ముక్కొడక ముక్క మునగ.
అంతేనా? సింపుల్
సింపుల్. అసలు కూర రుచి కూడా చూసుకో నీకు ఎట్లుంటుందో.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గింది, మళ్ళీ తర్వాత కారం వేయాలి, మళ్ళీ ఉప్పు వేయాలని టైం లేదు, అవును.
అన్ని టైమే వేస్ట్గా, అంతేం లేదు. ఇప్పుడు ఇప్పుడు చూసి మనం నీరు వస్తుంది దాకా ఉంచుకుందాం అన్నాం కదా, ఇప్పుడు చూసుకోవటం ఇక కూరను చూసుకొని.
సరే అత్తమ్మ, ఇప్పుడు ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ గారె వడ అది చేద్దామా?
ముద్ద చేయి.
ఇంకా దాన్ని కూడా ఏం చేయాలో చెప్పి పక్కకు పెడదాం.
అది పక్కకు పెట్టెత్తి. ఇగో ఇలా పెట్టు.
అసలు ఇది మంచి ముద్ద అయింది అత్తమ్మ.
అట్నే అవుతుంది, ఇలా పెట్టు. ఇగో కూర నీరు వచ్చిందాక మగ్గనిద్దాం అన్నగా అగో మొత్తం నీరు వచ్చింది. ఇంగో ఇప్పుడు ఒక రెండు చెంచాల అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది కూడా ఇలానే కలబెట్టుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇగో ఇది మంచిగా ఉడికి నూనె తేలింది చూడు ఇట్లా. ఇగో నూనె తేలినప్పుడు మనం నూరుకున్న కారం ముద్దని అల్లబోయాలి. ఇగో ఇదే వెరైటీ కూరకి రుచి రావాలంటే
మసాలా ముద్ద.
మసాలా ముద్ద. ఇగో ఈ కారం ముద్ద అంతా ఇట్లా బాగా దీన్ని పట్టించుకోవాలి ముక్కకి. చూడు ఈ ముక్క ఎట్లా వస్తుందో, నున్నగా మంచిగా నిగనిగలాడుకుంటూ వస్తుంది. అందుకే దీని రుచే వేరు, పల్లెటూరు వాసన, పల్లెటూరు ఘాటు. ఇగో చూడు ఎంత బాగుందో.
నిప్పులలో కాల్చిన కొబ్బరి.
కొబ్బరి, దా అప్పుడప్పుడు వేపుకున్న ధనియాల పొడి, కరివేపాకు, మసాలా దినుసులు అన్నీ వేయించి నూరిన ఫ్లేవరే అది వేరు. చూడు కూరకి ఎంత బాగుందో. సరస్వతి పొయ్యి మీద కాబట్టి నేను హడావుడిగా మంట బాగా మంతుంది అవుతుంది పనిడా. మీరు సిమ్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ గ్యాస్ మీద ఇట్లా వండుకోవాలనుకుంటే సిమ్లో పెట్టుకొని ఈ మసాలా వేసినాక కూడా కొద్దిగా మగ్గనియ్యరు. ఇగో చూడు ఎంత బాగా అసలు ఏదైనా కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి సిమ్లో పెట్టుకొని ఉన్నదానికంటే కూడా కట్టెల పొయ్యి చేయబట్టికి ఐదే నిమిషాల పని అయిపోతుంది.
అవును.
అసలు ఎంత బాగా కాకొచ్చేస్తుంది.
త్వరగా ఉడుకుతుంది కూడా నిజంగానే.
అసలు మంచిగా నూనె పైకి వచ్చింది. మీరు కూడా సిమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని మంచిగా వండుకోండి.
అవు.
ఇగో ఇట్లా నూనె పైకి రాగానే మంచిగా ఎసరు పోసుకోవాలి ముక్క మునగ. మసాలాలు మొత్తం ఇప్పుడు ముక్కకు పట్టుకున్నాయి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం.
నాటుకోడి సొరవైన తినాలి.
రెండు రోజులైనా ఉంటుంది.
నాటుకోడిలో ఉందే ఉంది దెబ్బ మొత్తం సొరవలనే ఉంది. సొరవతోటే కడుపు నిండా తినొచ్చు. ఇంకా చాలు. ఇంకో ముక్క మునగ సొరవ పోసుకొని మూత వేసుకుంటే ఇప్పుడు ఉడుకుతుంది. దీని వాసన సగం ఊరు చుట్టుకోవాలి.
ఊర
ఇంకా ఇప్పుడు ముక్క మునగ ఎసరు పోసుకున్నాం కదా, మూత వేసుకుందాం సరస్వతి. ఇంకా మూత వేసుకున్నాక మనం గారెలు చేసుకుందాం.
సరే అత్తమ్మ.
ఒక మూడు ఇంచులు అల్లం, ఇగో ఒక మూడు పచ్చిమిర్చి, ఉప్పు వేసినావా?
వేయలే, పిండిలో ఉప్పు వేయలే నేను.
ఇగో ఉప్పు తగినంత సరస్వతి. ఇగో కొత్తిమీర కూడా దంచు ఇలానే కచ్చపిచ్చగా. ఇంకో ఇప్పుడు కరివేపాకు ఒక ఐదు ఆరు రెబ్బలు. నువ్వు ఏ పిండి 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 అంటున్నావు, ఏడబెట్టినావు, ఎక్కడ దాచినావు, ఇంతవరకు కనపడలేదు. పిండి చూపెట్టవా మరి? కొత్త పెళ్లి కొడుకుని దాచినట్టు దాస్తున్నావు.
అది నిజంగా అది అట్లా నువ్వు చూడకుండానే ఉండిపోయింది అత్తమ్మ.
అవును,
నైట్ నేను పప్పు పోసినప్పుడు చూడలే, మిక్సీ పట్టినప్పుడు చూడలే.
అవును,
నీ మిక్సీ పట్టేటప్పుడు నువ్వు కూరకు బయటికి పోయినావు అప్పుడు అప్పుడు ఇది చూడలేదు.
అవును,
ఇప్పటి వరకు వచ్చిన కానీ నువ్వు చూడలేదు. నేనే పట్టుకొచ్చిన సంచి కూడా.
చూడలే. అవును, తెల్ ఏది వామ్మ, నేను అల్లం గిన్నెకు మసాలాలకు ఎత్తు పెట్టినవేమనుకుంటున్నా.
అది ఇంతకేడుంది తెలుసా, నీ పక్కనే ఉంది చూసుకో. అన్నీ అక్కడ నీ పక్కనే ఉన్నా కానీ
ఇగో అల్లం పెట్టుకున్నా నేను, అన్ని పెట్టుకుంటున్నా కానీ నేను అది చూస్తలేను,
అసలు ఇంతవరకు నువ్వు ఓపెన్ చేసి చూడలే అది పిండి.
చూడలే నేను.
చూడు, నేను కూడా పొద్దు నుంచి అది తెచ్చాక చూడలే.
వామ్మో బాగుందిగా.
చూడ, మినపప్పు నైట్ ఒక పావు కిలో నానబోసి ఉదయాన్నే కడిగి రెండు మూడు సార్లు వాటిని మిక్సీ పట్టుకొని వచ్చిన మెత్తగా. ఇప్పుడు నేను ఉదయం ఇది పట్టుకొచ్చిన పిండి, వడపిండి మినపప్పు ఉదయం పట్టేసరికి మంచిగా అది కొద్దిగా పులిసినట్టు కూడా అంటే అయ్యింది.
నా బాగుందిగా పిండి, మెత్తగా బాగానే పట్టినావు. నా పొంగింది.
రెండు ఒక టూ అవర్స్ అయింది ఇది పట్టి కూడా. ఇప్పుడు ఇది మళ్ళీ దంచుకున్న తర్వాత ఇప్పుడు అందులో కలపాలి అత్తమ్మ ఇది. అయితే కొంచెం దంచుతుండే ఇంకా చాలా కచ్చపచ్చగా మెత్తగానా.
దంచు, కచ్చపచ్చగా దంచు, ఎందుకంటే అవి తగులుతుంటాయి, మంచిగా ఉంటుంది.
అవును,
ఇటు ఇటాను ఇటు ఇటాను అంతా కలుపుకుంటుంది.
మంచి స్మెల్ వస్తుంది దంచుతుంటే. కరివేపాకు, కొత్తిమీర, అల్లం.
కరివేపాకు కొత్తిమీర కదా. కొద్దిగా ఆపు. ఇక ఇగో ఒక రెండు చెంచాల జీలకర్ర కూడా దంచు సరస్వతి. అలానే ఇట్లా దంచేసటం వల్ల నీకేం ఉపయోగం అని అనుకోవచ్చు నువ్వు.
సరే అత్తమ్మ.
ఇట్లా దంచేయటం వల్ల ఇట్లా అన్నీ కలగలుసుకుంటాయి. ఇంకా ఇప్పుడు మళ్ళీ అల్లా వేసి పిసికినాం అనుకో బాగుంటుంది, ఇక ఫ్లేవర్ అంతా దిగుద్ది అన్నట్టు. ఇప్పుడు అదే దంచిన దంచకుండా దేనికదే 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 వేసినాం అనుకో, ఏ ఆకు ఆ ఆకే ఉంటుంది, ఏ జీలకర్ర ఆ జీలకర్రే ఉంటుంది, ఎంత టేస్ట్ అనిపించవు చూడు నువ్వు.
అక్కడక్కడ తగులుతుంటాయి అవి.
ఇదేమో ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇది ఇట్లా కూడా వేసి చూసుకోవాలి.
ఇది దం అసలు ఇది దంచుతుంటేనే స్మెల్ విపరీతంగా వస్తుంది అత్తమ్మ.
ఇట్లా రుబ్బు కచ్చపచ్చి చాలు. ఇంకా చాలు ఇది.
అయిపోయిందా?
చూడు ఎంత బాగుందో. కట్ చేస్తే ఏం చేస్తావు నువ్వు ఇట్లా?
అవును.
అసలు దీని రుచి చూడు ఎట్లుంటాయో.
ఇప్పుడు ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండిలో వేసుకోవాలి.
ఇగో ఒక రెండు ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్న ఈరుయి. లావుదైతే ఒక్కటైనా చాలు. ఇదంతా పిండికి పట్టించుకోవాలి.
ఇంకో ఇట్లా ఉల్లిగడ్డలు మనం నూరేసుకున్నది అన్నీ కలిపేటట్టు ఇట్లా కలుపుకోవాలి. చూడు ఎంత బాగా కలిసిందో, పిండి కూడా ఏ కలర్ ఉందో.
మంచి స్మెల్ వస్తుంది, గ్రీన్ కలర్ లాగా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం వడ వేసుకోవాలి. ఇది చివరిగా కొన్ని మిరియాలు దంచేసుకోవాలి సరస్వతి. దంచు, కచ్చపచ్చగానే దంచు.
చాలా అత్తమ్మ, అయిపోయింది.
ఇక చాలుతి చాలుతి. ఇది ఇళ్ళకే అన్నీగా నా పిండి చేయి, మళ్ళీ రోలు కంటుతుంది. ఏయ్ ఇటు చాలు. ఇంకో ఈ పొడిని కూడా ఇట్లా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక పది పదిహేను ఉంటాయి మిరియాలు. అసలు ఈ వడ తిన్నాక ఉంటుంది సరస్వతి, ఎంత రుచి అసలు, ఒంటికి కూడా ఎంత మంచిదో ఇట్లా వేసుకుంటే అన్నీ.
అత్తమ్మ నూనె చాలా ఎంత పోయాలి?
పోయి పోయి కొద్దిగా పోయి, ఇంకా చాలే
గారె మునగడానికి సరిపడ నూనె పోయాలి.
మంచిగా.
అది వేడవ్వాలి కదా.
కాగని సరస్వతి మంట మంతది కానీ పొగంత వస్తుంది ఇట్రా,
అవునత్తమ్మ.
అదే మంతది గాలికి. కూర్చోడు కూర్చో.
వా వేడెంత బాగుంది.
అరే
ఛీ, నీ పీట అడ్డేస్తున్నాగా.
ఇటు అడ్డేసి కింద కూర్చోవాల్సి ఉంటివి.
అయ్యో, పీట మీద ఇవి పెడదామని నేను తీసుకున్నా.
సరస్వతి ఇగో ఇప్పుడు ఇది కూడా ఒక గ్యాస్ ఎంతో ఇది అంతే. అదేమో చిన్న పొయ్యి కాబట్టి చిన్నగా అదే మగ్గుద్దిలే, ఇక ఉడికిన కూరే కదా సగం ఉడికే అటు పెట్టినా.
అవునత్తమ్మ, అవును.
ఇప్పుడు నువ్వు నూనె ఏమో ఇటు పెట్టినా పెద్ద పొయ్యికి, ఇంక మన వెంటనే పడ్డదా పొగ.
ఎటుపైన పొగ అయితే వస్తుంది అత్తమ్మ. ఈ మధ్య ఒక కామెంట్ ఏంటారు, పొగంట గుర్తొస్తుంది. మీరు ఊగా పొగ వస్తుంది పొగ వస్తుంది, లాస్ట్ కూర ఎట్టయితుంది అంటారు. మంట మండంది.
మంట మంతుంది మంతుంది కానీ గాలికి పొగ వస్తుంది.
ఇంకా మంట మండ వచ్చింది.
మంట బ్రహ్మాండంగా మంతుంది.
ఇక అత్తమ్మ గారి
ఇగో ఈ మాదిరి చేసుకొని వేసుకోవాలి. బా నూనె బాగా కాగింది,
మనం ఇటు వచ్చి ఇటు అటు వచ్చి ఇటు వచ్చేలోపు నూనె కాగింది ఇది.
నూనె బాగా కాగింది. తిప్పేయి,
ఇంకా ఆగత్తమ్మ, మళ్ళీ కొద్దిగా చల్లగా అయినాక వేద్దాం.
నూనె చల్లారాలే. బా కాగలే కాగలే అనుకున్నాం పొగకు, కానీ నువ్వు అన్న సామెత అయిందిగా.
ఏమని
మంట మండంది కూరెట్ట ఉడుకుతుంది పొగ పొగ అంటారని. నువ్వెయ్.
వేస్తున్నా అత్తమ్మ. కానీ నిజంగా పొయ్యి కూడా గ్యాస్ కూడా పనికిరాదు అత్తమ్మ. స్టవ్ లాంటి పొయ్యిని చేసినావు.
అవును
గారెలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. నేను ఇంకా గారెలు అంట అత్తమ్మ, వడ గారె రెండు మిక్స్ అన్నాను.
అను
ఎందుకంటే సరే పిండి చూడ్డానికి కలర్ఫుల్గా అట్లనే ఉంది.
అవును.
ఇగో ఈ కలర్ తీసుకోవాలి సరస్వతి. ఇగో ఈ కలర్ తీసుకోవాలి గారెలు.
హ్మ్.
చూడు ఎంత బాగున్నాయి. ఇగో ఈ కలర్, ఇగో ఎర్రగా కాగానే తీ తీసుకోవాలి.
అవునత్తమ్మ. హ్మ్.
మంచి గాలినట్టు. ఇంకా ఇవి ఉన్నాయి కూడా అట్టే.
ఆ! ఏందత్తమ్మ నువ్వైతే రెండు సంవత్సరాలు అయితు రెండు సంవత్సరాలు అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. అప్పటి నుంచి మనం ఇదే గిన్నె వాడుతున్నాం.
రెండు సంవత్సరాలు కాదు,
ఇల్లు మారినాం కానీ మనం గిన్నె మార్చుకోలే.
గిన్నె మార్చుకోలేదంటే ఇప్పుడు అంతకంటే ముందు కూడా ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది ఇది కొని.
అవును.
ఎందుకో నాకు ఈ కళాయి మారబుద్ధి అవుతలేదు సరస్వతి.
ఎందుకత్తమ్మా?
ఏమో మరి ఎడల్పుగా మంచిగా ఉంది.
ఆ!
ఇక నూనె పోసుకున్నా ఇట్లా ఏదైనా చేసుకోవాలన్నా అన్ మనకి అందుకూల వాళ్ళుగా ఉంది నాకు ఉంది.
అందుబాటులో అనుకూలంగా ఉంది ఇంకా. ఆ!
ఇక దాన్ని ఎందుకు తీసేయాలి, బొక్కబాడి నూనె గిట్ట గారిపోతుంటే తీసేద్దును అని మంచిగా ఉన్నాయి.
హ్మ్. ఆ!
చెవులే లేవు,
దీని పేరు కూడా ఉంది తెలుసా? మా ఇంట్లో అన్ని గిన్నెల కంటే ఈ గిన్నెకి చెవటిక. చెవటిక.
చెవులు లేవు అంటే ఏదైనా దొరకలేదు అనుకో దబుక్కున చెవులు లేనిది తీసుకురా కళాయి అంటే తెస్తారు.
ఆ! చెవటిక. నిన్న కూడా కడాయి దొరకలేదు, ఇది చెవటి కాడు తీసుకురా పో అన్నది అత్తమ్మ. అంతా ఆ!
అయితే దీని లక్ష్మిది నాకే పారే బుద్ధి అయితే లేదు, తీయ బుద్ధి అయితే లేదు. కానీ తీస్తా ఈసారి తీస్తలే, మట్టి కుండలు తెచ్చినాక తీసేస్తా.
హ్మ్. తీస్తావా? ఖచ్చితంగా ప్లేస్ ఇవన్నీ చేంజ్ అయితే మట్టి పాత్రలే.
మరి ఈ పొయ్యిలు లేవు
ఈ అల్యూమినియం మీరు కూడా వాడొద్దని చెప్తున్నారు కానీ మనకి అంత టైం అనుకూలించట్లేదు ఇంకా.
మరి
ఇంకా హ్మ్.
ఇక్కడ రాళ్ళ మీద నాయే, రాళ్ళ మీద పెడితేనే కుండలు పగులుతున్నాయి.
ఇప్పుడు ఈ పొయ్యికి మా అత్తమ్మ కష్టం మస్తు కష్టపడదు. పక్కన చూడండి బర్రెలు ఉన్నాయి ఈడ.
మరి
ఇవి వచ్చి పోతే ఏమని వీటి కంపేసింది, దీని మీద పోకుండా ఇవన్నీ వేసింది.
వెనక పెట్టిన మండలు
అసలు ఇంకా మొత్తం కంపమండలు అక్కడ పెట్టేసింది అత్తమ్మ.
తొక్కుతాయని కుమ్ముతాయని బర్రెలు కదా సిమ్ముతాయి పోత పోతనే.
ఆ! అందరికి అన్ని అందుబాటులో ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు.
మరే
మాకు కూడా అలానే ఆ ప్లేస్ కొంచెం అన్ని కరెంట్ అవన్నీ వచ్చినాక మనం కొంచెం అన్ని చేసుకోవడానికి కూడా అన్ని ఈజీగా ఉంటాయి, తెచ్చుకోవడానికి పెట్టుకోవడానికి.
మరే ఇప్పుడు ఆడ పొయ్యి వేసుకున్నాం అనుకో మా దాంట్లో, ఇక అలానే మంచిగా గుడిసెల అన్ని చదురుకుంటాం, మట్టి కళాయిలు మట్టి అన్నం వండుకునే అన్ని తెచ్చుకుంటాం, ఆడ పెట్టుకుంటాం.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు ఏంది ఈడ బస్తాలో పెట్టుకొని ఆడికి పోయాక ఆడ పట్టమంటున్నాయి, ఆ నుంచి మళ్ళీ ఎత్తుకొచ్చి ఈడ దింపే వరకు ఈడ కడుగు అది ఈడ పట్టమంటున్నాయి. అట్లా ఐదు ఆరు పోయినాయి ఇప్పుడు.
ఆ!
మళ్ళీ అందుట్లో రాళ్ళ మీద పొందట్లేవు అవి, రాళ్ళ మీద కుచ్చుకున్నట్టు ఉంటున్నాయి.
అవును.
ఇట్లా మట్టి పొయ్యిల మీద గ్యాస్ల మీద ఉన్నట్టు ఉంటలేవు.
హ్మ్.
కాబట్టి వాటిని వాడట్లేము, ఇవే ఆడుతున్నాము.
హ్మ్.
కానీ మీరేమనుకోకండి, మాకు మొండి కళాయే మంచిగా అనిపిస్తుంది.
మీరు ఇత్తడి ఏదో ఇనుము వాడొచ్చు కదా అంటారు, అవి కూడా తీసుకొస్తాం కొంత టైం అంతే ఇంకా. కానీ అత్తమ్మ అందరూ ఇప్పుడు గారెను మనం ఎట్లా చూపించలే కదా, పప్పు పోసింది ఇవన్నీ, మళ్ళీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఆల్రెడీ మన ఛానల్లో రెండు మూడు రకాల గారెలు చేసి ఉన్నాయి.
అవును.
మినపపప్పు గారెలు ఉన్నాయి, పెసర గారెలు ఉన్నాయి. కానీ ఇది ఇలాంటి టైపు చికెన్ కర్రీ మినపగార చేసినాం మనం. అది చూడని వాళ్ళు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఎలా చేసుకోవాలో. చాలా ఈజీ, తప్పకుండా సంక్రాంతికి అయితే చేసుకుంటారు. ఇంకా అది ఆ, ఇట్లనే చేసుకోండి మీరు.
చేసుకోవాలి, ఇట్లనే చేసుకోవాలి, ఇట్లనే చేయండి. అసలు ఎంత బాగుంటాయో మీరు చేసి తిన్నాక అనండి, అసలు ఏంది గారె ఇంత రుచి ఉందని,
ఆ! ఆ! ఏంది కూర ఇంత టేస్ట్ ఉందని.
టేస్ట్ ఉందని.
ఈ కూర మీ సబ్జాన్ చేశారా?
కొత్త మసాలాలు నూరేసిన కదా నేను.
ఈ వన్ ఆ, ఈ వడకంట కూడా దీన్ని అంత చూపించలేదు, కర్రీని ఎక్కువ ఎందుకు చూపించిన అంటే అది స్పెషల్. ఇంకా మీరు పల్లెటూర్లలో అప్పుడు అత్తమ్మోళ్ళు ఎక్కువ నిప్పుల మీద కాల్చేది కొబ్బరి కుడుకని.
అవును.
ఇంకా అది నూరిచ్చి ఈ మధ్య
ఈ మా నాయనమ్మ అయితే కొబ్బరి ఒక కాల్చిన కూరలు వేసేది, నాటుకోడి కూరల్లా ఏట మాంసం కూరలల్లా వేసి కలిపే పెట్టేదామ. ఇప్పుడు ఇట్లనే ముద్దమడ నూరేది, మసాలా కూరలకు పట్టించేది, ఆ కూరల నీరు నూనె రాగానే ఎసరు పోసేది. అసలు అంత రుచి ఉండేది, బెల్లం తిన్నట్టు తినేది మేము, అంత బాగుంటది.
కానీ నిజంగా చాలా బాగుంటుంది నాటుకోడి కాల్చి చేసిన టేస్ట్ అయితే అదిరిపోతుంది. అసలుకి మనం సంక్రాంతికి నిజంగా కొన్ని రెసిపీస్ ఉంటాయి. పిండి వంటలు అంటేనే సంక్రాంతి పండగ, సంక్రాంతి పండగ అంటే పిండి వంటలు, గొబ్బెమ్మలు ఉంటాయి, ఇంకా అన్నీ ఉంటాయి కదా. ఎక్కువ పండగలే ఇవే ఉంటాయి కదా అత్తమ్మ.
ఆ, ఇక వాటితోటే ఇక
కాదు కాదు, ఎక్కువ పండగ కాదు, సారీ, సంక్రాంతి పండగలు ఎక్కువ ఉంటాయి పనులు.
సంక్రాంతి పని అంటేనే పని, సంక్రాంతి పండగ అంటేనే పని.
ఆ, ఆ.
అప్పలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలని హడావుడి, అల్లుడు వస్తాడని, కొడుకు వస్తాడని, కోడలు వస్తాడని.
ఓ మర్చిపోయాను, అల్లుడు అంటే గుర్తొచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియోలో అత్తమ్మకి ఇంకా అల్లుడు వస్తలేడు అనుకున్నా. ఇంక ఈ సంవత్సరం కూడా ఇంకా అల్లుడు రాలే, వచ్చే సంవత్సరానికన్నా వస్తారు అత్తమ్మ.
ఆ దేవునికి ఎరక, ఆయన దయ. దవదవ తీసుకొస్తే దవదవనే అవుతుంది.
అంతే. చాలా మంది అడుగుతారు కదా మానస చూపించాక, తను రానంటుంది. చూపిస్తాను మేము కూడా అనుకుంటాం, కానీ తను రానంటుంది. పెళ్ళికి అయితే చూపిస్తా, తన పెళ్ళి అయ్యే టైంకి వీడియో తీసేటప్పుడు అప్పుడు మంచిగా చూపిస్తా ఇంకా తనని.
అంతే. అరే
అందుకే కొత్త అల్లుడు రాలే, నాకు రావడానికి టైం పడుతుందిలే. క్రీ- మా అత్తమ్మకి త్వరలో కొత్త అల్లుడు వస్తాడు ఇక.
నీకన్నా వస్తాడు, చేద్దాం పట్టు.
నాకు
కొత్త అల్లుడు కృష్ణకి చేద్దాం ఏంది?
ఆ పాట ఉంటది కదా అత్తమ్మ, కొత్త అల్లుళ్ళతో అని సాంగ్ ఇందాక పాడిన చూడు స్టార్టింగ్లో ఒకసారి, అది పాడు.
అది అంత వస్తుందమ్మా, నువ్వు పాడు, నేను పాడతా. కొత్త అల్లుళ్ళతో కొత్త సంక్రాంతి వచ్చింది తుమ్మెదా, ఈ కొత్త అల్లుళ్ళతో చెంది తుమ్మెదా, కొత్త అల్లుళ్ళతో కొత్త కోడళ్ళతో మా ఊరంతా మన ఊరన్ నాకు వస్తున్నది.
ఆహా, ఫస్ట్ అది కాదు. రీ వచ్చిందే తుమ్మెద, సరదాలు తెచ్చిందే తుమ్మెద. ఇంకా ఆ, నాకు కూడా రాదత్తమ్మ, అదొక్కటే వచ్చు. ఇప్పుడు జీ తెలుగు మా టీవీలలో మారు మోగిపోతాయి ఈ సంక్రాంతి సంబరాలు, పాటలు ఇయ్యే వేస్తుంటారు, అయ్యి ఆ నోటికి అది గుర్తుంటది అంతే.
అరే ఇక మేము నోటికి ఈ పాడం కానీ ఇవి అయితే పాడతాం. ఇప్పుడు నాటు భాష వేసుకుంటూ పాడేది అవి ఇవి అయితే పాడతాం.
అది పాడత్తమ్మ అయితే, పాడు అది.
అవి ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ పండగకి ఈ పాటలు కావాలంటే అవి ఎట్ట పాడతావు?
సరే వద్దులే, నెక్స్ట్ వంటలో పాడతా. సరే అత్తమ్మ, గారెలు ఇంకా చాలా చాలా అయినాయి, మా ఇద్దరికి సరిపోనయినాయి. కూర కూడా చూడు ఇంకొకసారి కలబెట్టి.
చూద్దాం, ఇది తీసి ఒకసారి కూర చూద్దాం.
ఉమ్.
ఇగో మంచిగా నూనె అయితే పైకి వచ్చేసింది, ఉడకలేదు, ఇంకా కొద్దిసేపు ఉడికిద్దా.
ఉమ్.
ఇగో కలబెట్టుకొని మూత పెట్టండి, చూసుకోవచ్చు.
అంతసేపు ఈ గారెలు కూడా అయిపోతాయి.
అప్పుడప్పుడు కలబెట్టుకుంటేనే కూర మంచిగా ఉంటుంది.
ఇగో చిన్న సిమ్ములో పెట్టిన మంచిగా ఉడికి నూనె తేలింది సరస్వతి. చూడు ఎంత బాగా ఉడికిందో చిక్కగా. ఒక అర్ధ గంట పట్టింది కూర ఉడికేసరికి. బా
వడలు కూడా రెడీ అయిపోయింది. మంచిగా అప్పుడే ఫ్రెష్ ఫ్రెష్గా దంచి మసాలాలు దట్టించి నాటుకోడి పులుసు అసలుకి ఏమన్నా ఉందా? అసలు నాటుకోడి అంటేనే పులుసు.
ఇగో సొరవ చూడు ఎంత బాగుందో.
చొరవ చొరవ
సొరవ నాలు తిని నాటుకోడి సొరవ.
చొరవ ఈ ఒక్క ముక్క వేసుకొని సూప్ వేసుకుంటే చాలు.
ఇక తిను, ఇక తిను.
ఈ చొరవకి వడలన్నీ తినేసేయాలి గారెలు.
సరస్వతి ఇవాళ స్పెషల్గా నిలబడి తినాలి.
సరే అత్తమ్మ.
అది బుక్ భోజనమా ఏమంటారు కదా అని, అట్లా కాదు.
బంతి భోజనం, బుక్ భోజనం ఏంది?
ఇగో కూర చూడు ఎంత బాగుందో, ఎట్లా ఉడికిందో చూపిస్తా. చూడు ఎంత బాగా ఉడికిందో. ఏ పీస్కి ఆ పీసే వస్తుంది.
ఆ బొక్కకి ఆ మెత్తది తోడుక ఏమంటారు కండ ఊసొస్తుంది.
తోడకనేది లేకుండా కండ కూడా ఊడి వస్తుంది. ఇగో నాటుకోడే బొక్కలు ఉంటుంది. ఇగో చూడు మాంసం కూడా ఇట్లా ఉడికితే కూడా తింటే కూడా మంచిగా పిల్లలకైనా పెద్దలకైనా ముసలోళ్ళకైనా మంచిగా అరుగుతుంది.
అవును.
మనం తుంచితేనే పిండి అవుతుందంటే ఇంకా మెత్తగా ఉడికింది, మంచిగా ఉడికింది, అరుగుతుంది.
అవును, మంచిగా అరుగుతుంది కూడా. ఇక
చూడు ఎంత బాగుందో అసలు కూర కూడా. దిట్టంగా మసాలా పెట్టి వండిన. తిని చూడు, టేస్ట్ చేయి.
ఇప్పుడు మనం జర ఈ గారెలు కూడా చాలా బాగున్నాయి అత్తమ్మ. ఇందులోనే అన్ని మిక్స్ చేసి చేసినావు కదా.
మరే చూడు బా అసలు తుంచుతుంటేనే సప్పుడు వినపడుతుంది.
నేనైతే సూప్ పెట్టుకుంటున్నా.
సూపర్ ఉన్నాయి, పెట్టుకో. ఎట్లుందో టేస్ట్ చెప్పాలి.
అసలు మామూలుగా లేదు అత్తమ్మ, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. గారెలు చికెన్ కాంబినేషన్ బాగుంటుంది.
అవును, ఇంకా అదిరిపోతుంది.
ఇంకా నాటుకోడి కాబట్టి ఆ మసాలాలు పట్టించిన ఆ మిరియాల ఘాటు తెలుస్తుంది. ఆ ఎండు కొబ్బరి వెల్లుల్లి స్మెల్ ఉంటుంది కదా, ధనియాల పొడి దంచినప్పుడు స్మెల్, ఆ స్మెల్ తగులుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది.
అది ఇది మళ్ళీ నీ బాటి తినేది స్పెషల్.
ఒక స్పెషల్
అంటే దీన్ని కూడా ఏమంటారు, టేబుల్ భోజనం, టేబుల్ భోజనం అంటారు దీన్ని.
టేబుల్ భోజనం,
కాబట్టి బఫెట్ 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 భోజనం ఇప్పుడు ఇది.
బఫెట్ భోజనం, బఫెట్ ప్లేట్స్ పట్టుకొని తింటాం కాబట్టి ఇప్పుడు ట్రెండ్ అది.
మరి ఫంక్షన్ హాలలోనైనా యాడనైనా ఇప్పుడు ఇప్పుడు పెడుతురు అట్లనే.
జనరేషన్ మారింది కాబట్టి అది కూడా కల్చర్ మారిపోతుంది. అంతకుముందు కింద అరిటాకులు వేసుకొని కింద కూర్చొని అందరు తినేది, ముసలోళ్ళైనా పెద్దలైనా పిల్లలైనా కింద కూర్చొని తినేది. ఇప్పుడు నిలబడి తింటున్నాం అట్లా.
కింద పడగలు ఎప్పుడైనా అరిటాకు వేసుకునైనా ఒక ఆకు వేసుకునైనా కూర్చొని పొతంగా మరి పీట కూడా వేసుకోపోయేది. ఒక బస్తా అన్న ఒక చెదరగుడ్డ అన్న వేసుకొని కూర్చొని అన్నం పెట్టుకొని మనం చేసిన పదార్థాలన్నీ పెట్టుకొని మళ్ళీ నిండుగుండదు ఒక ముద్ద బిసికాట పెట్టి తినేది. ఆ ముద్ద ఏమిటికి అంటే భూతల్లికి అనేది నిండుగుండది. అట్లా తినేది అప్పుడు పెద్దలు. ఇప్పుడు అవన్నీ ఉన్నాయా? నా జాతి.
హిందీ ఇంగ్లీష్ అయిపోయింది, హిందీ కూడా వచ్చేస్తుంది అత్తమ్మకి.
ఇప్పుడు ఏమున్నా
నెక్స్ట్ ఇంకా తమిళ్ మలయాళం కూడా నేర్చుకుంటాం మేము.
ఇప్పుడు ఏమున్నా ఎప్పుడు ఉడుకుద్దా, ఎప్పుడు కడుపులో పడుద్దా, ఎప్పుడు ఉడుకుద్దా, ఎప్పుడు కడుపులో కడుపులో పడుద్దా అన్నట్టే ఉంది ఇప్పుడు.
కానీ ఇది తింటే ఇప్పుడు నిజంగా కడుపు నిండిపోద్ది అత్తమ్మ, చూస్తేనే కడుపు నిండిపోతుంది.
ఆ,
అంటే తింటే ఇంకా అసలుకి ఆ రోజు ఎంజాయ్ చేయొచ్చు ఈ ఫుడ్ని అయితే.
ఆ,
ఇది చేసుకుని తింటే ఈ కాంబినేషన్లో ఆ మసాలా ఫ్లేవర్స్, నాటుకోడి తినగానే కొంచెం ఆట మాంసం తిన్న ఫ్లేవర్ వస్తుంది.
అరే.
నాటుకోడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు బాయిలర్ చికెన్లో తిన్నదానికంటే అది వీక్లీ వన్స్ తింటారేమో అందరం, అది బంద్ చేసి మంత్లీ ఒకసారి ఏదైనా తినొచ్చు, వీక్లీ వన్స్ అని ఒకసారి తినొచ్చు, అంతా చాలా మంచిది.
కానీ భలే రుచి ఉంది.
అవునత్తమ్మ, మనకు మనమే చెప్పుకుందామా, అది వాళ్ళు కూడా చెప్పాలిగా.
ఉమ్. సరే వాళ్ళు కూడా ఇట్నే వండి చూసి చెప్పాలి. అదే మిరియాల ఘాటు, అదే మసాలా, అదే కొబ్బరి కాల్చిన ఘాటు, అసలు ఆ రుచి వేరు.
నిజంగా చాలా బాగుంది. ఈ కొబ్బరి కాల్చడం ఇప్పటి తరం కాదు, మన అమ్మమ్మ తాతమ్మ నానమ్మల కాలం నాటి ఇది నుంచి ఉంది.
ఆ, ఉంది
కొబ్బరి కొడుకు అది పొయ్యిలో కాల్చి చేయడం అనేది, ఉల్లిపాయ కాల్చి చిన్న అది చేపల కూరలు ఎలా వాడతారు, సేమ్ కొబ్బరి వాడి కూడా నాటుకోడి కూర అలానే వండుతారు.
చూడు, మంచిగా ఉడికింది.
మీరు తప్పకుండా ట్రై చేయండి సంక్రాంతి పండగకి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో ముందుకోసం. బాయ్.
బాయ్.